హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి bigg boss season 9 day 71 అన్నమాట. మనకి ఏమంటారు, నామినేషన్స్ అనేది జరుగుతుంది. నామినేషన్ ఉండదేమో ఇంకా అనుకున్నా నేను, 4 వీక్స్ ఉంది కదా, ఉండదేమో, వాళ్ళే డైరెక్ట్ ఎలిమినేట్ చేసేస్తారేమో, డబల్ elimination ట్రిపుల్ elimination లాగా పెట్టేసి తీసేస్తారేమో అనుకున్నా. కాకుంటే మాత్రం నామినేషన్ అనే అంతే ఉంది. ఇక్కడ ఏంటి అని అంటే కాయిన్స్ ఇచ్చా అంటే టోకెన్స్ లాగా ఇచ్చారు. 1 2 తనుజ కెప్టెన్ కాబట్టి తనని ఎవరు నామినేట్ చేయరు. తనుజ తను ఒక ఇష్టం వచ్చిన నెంబర్ని తనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తుంది అన్నమాట. తను ఎవరికైతే 2 ఇస్తుందో వాళ్ళు 2 ఇద్దరు పర్సన్స్ని నామినేట్ చేయాలి. 1 అని ఇచ్చిన వారు ఒకరిని నామినేట్ చేయాలి. ఇక్కడ రీతుది ఓవర్ అనిపించింది నాకైతే. రీతు అండ్ డెమంది అంతకన్నా ముందు కొంచెం గొడవనే జరిగింది, చాలా ఫీల్ అయిపోయారు. ఇంకానైతే ప్రోమోలోనైతే అది సాంగ్ వేసి పెట్టారండి, అబ్బో బీభత్సం అనిపించింది. అదైతే ఓ పెద్ద రియల్ లవర్స్ లాగా అన్నట్టుగా అనిపించింది. అది ఏదో అక్కడ మందమే ఉంటుంది. తర్వాత ఓ 4-5 రోజులు ఒక 4-5 షోలు కనిపిస్తారు. తర్వాత ఇంకా తర్వాత వాళ్ళు వీళ్ళు కలవరు, వీళ్ళు మొక్కలు వాళ్ళకి తెలియదు అన్నట్టుగా ఉంటుంది. ఇంకా చూడాలి మరి. ఫస్ట్ ఇమాన్యుయల్కి ఇస్తుంది. ఇమాన్యుయల్కి ఏంటి అంటే 2 ఇస్తుంది, 2 నెంబర్ టోకెన్ ఇస్తుంది. తను వచ్చేసి రీతు అండ్ భరణి ఇద్దరిని నామినేట్ చేస్తాడు. రీతు ఏంటి అని అంటే మన ఎదుటి వాళ్ళని మాట్లాడనియ్యది, నీది తప్పు, ఇది ప్రాబ్లం ఉంది నీతోటి అని చెప్తే ఇక గొడవ పెట్టేసుకుంటా ఉంటుంది. చెప్పే మాటల్ని కూడా చెప్పనివ్వకుండా కావాలని గట్టిగా అరుస్తుంది. అది అక్కడ తెలిసిపోతుంది, అంటే గమనించే వాళ్ళకైతే తెలుస్తుంది అండి. ఇంకొక పాయింట్ చెప్పలేకుండా అన్నట్టుగా నోరు మూయించేస్తుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి డెమాన్ వచ్చేసి కళ్యాణ్ అండ్ రీతు ఇద్దరిని నామినేట్ చేస్తాడు. ఇదే చెప్తున్నా కదా, రీతు నామినేట్ చేసిన విధానం దానికన్నా ముందు జరిగింది ఓవర్ అనిపించింది. రీతుని నామినేట్ చేస్తే తెగ్గ పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ తర్వాత మళ్ళా గొడవ పెట్టుకుంటారు. సంజన ఓదార్చాలని పోతే పెద్ద సీన్ క్రియేట్ చేస్తుంది రీతు. అవసరమా అనిపించింది. అంటే తను చాలా ఏడ్చిందనమాట. రీతు బాత్రూంలోకి వెళ్ళి అక్కడ బాగా ఏడుస్తే తను ఏదో కొంచెము కొందరికి సింపతి అనేది ఉంటుందండి, ఎంత తిట్టినా ఏమన్నా కానీ పోయి మళ్ళీ అదే వాళ్ళతోటే ఉంటారు, వాళ్ళతోటే మాట్లాడతారు అన్నట్టుగా. నెక్స్ట్ వచ్చేసి సంజన కళ్యాణ్ని నామినేట్ చేస్తుంది. భరణి వచ్చేసి 2 ఇమాన్యుయల్ అండ్ రీతుని ఇద్దరిని నామినేట్ చేస్తారు. తర్వాత వచ్చేసి కళ్యాణ్ డెమన్ పవన్ని నామినేట్ చేస్తాడు. రీతు సంజన అండ్ దివ్యని ఇద్దరిని నామినేట్ చేస్తుంది. దివ్య వచ్చేసి రీతుని, సుమన్ కళ్యాణ్ని నామినేట్ చేస్తారు. ఇంకా తనుజ క్యాప్టెన్ కాబట్టి బిగ్ బాస్ తనకు ఒక పవర్ అనేది ఇస్తారు. మీ పవర్ని యూజ్ చేసి ఒకరిని నామినేషన్స్లోంచి సేవ్ చేయాలంటే తను రీతుని సేవ్ చేస్తుంది. ఎక్స్పెక్ట్ చేశాను, ఎందుకని అంటే అందరూ నిన్న రీతుని నామినేట్ చేశారు. చాలా నామినేషన్స్ వచ్చాయి, 4 ఏమో నామినేషన్స్ వచ్చాయి తనకి, 4 ఓట్స్ వచ్చాయి. సో అక్కడ ఏంటనని అంటే రీతుని తను అంతకున్న గోల్డెన్ బజర్ యూజ్ చేయలేదు, చేయాలనుకుంటే సంజన గారిని చేయొచ్చు, లేదంటే సుమన్ శెట్టిని చేయొచ్చు. తను ఊరికే ఏడుస్తూ ఉంటాడు కదా, ఫ్యామిలీ ఎమోషన్ ఎప్పుడు హోమ్ సిక్ అన్నట్టే ఉంటాడు కదా, చేయొచ్చు. కాకపోతే ఇక్కడ రీతుని సేవ్ చేసేస్తుంది అన్నమాట. తర్వాత ఒక కళ్యాణ్ మన అంటే మనం వచ్చేసి thank you అని చెప్తాడు తనూజకి. ఎందుకు thank you చెప్తున్నావు అని చెప్పేసి అదో రకం ఫేస్ పెట్టేసి మాట్లాడుతుంది రీతు. తనూజ చెప్పింది గుర్తుంచుకో, నువ్వు బ్యాడ్ అయిపోతున్నావు, ఫస్ట్ నీ గేమ్ నువ్వు ఆడు అన్నట్టుగా చెప్తారు అన్నట్టు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి చిన్న వీడియో, చిట్టి వీడియో. నామినేషన్స్ అంటే ఎక్కువగా ఫైటింగే ఉంటుంది, ఒకరొకరు మాట్లాడుకోవడమే ఉంటుంది. ఫస్ట్ episode నుండి ఆ రోజు మార్నింగ్ జరిగిన వరకు కూడా ఆ తప్పులను మాట్లాడుకుంటూ నామినేట్ చేసుకుంటూనే ఉంటారు. సో ఎక్కడెక్కడో అన్నట్టుగా నామినేట్ చేసుకున్నారు. ఇక పాయింట్స్ దొరకాయి చేసేందుకు ఎవరూ లేరు, నిఖిల్ గౌరవ్ చేయడానికి ఎవరూ లేరు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి దగ్గర కళ్యాణ్, భరణి, ఇమాన్యుయల్, పవన్, సంజన, దివ్య వీళ్ళందరూ నామినేషన్స్లో ఉంటారన్నట్టు. ఈ వీక్ ఎవరు పోతారో అసలు గెస్ చేయలేకపోతున్నారు. ఎందుకనంటే సంజన అంటే సంజన సింపతి తోటి ఉంటుంది, ఫ్యామిలీ లేదు కాబట్టి చాలా ఎమోషనల్ అయింది కాబట్టి, రీతు ఏడుస్తూ ఉంటే తనను ఓదార్చడానికి పోయింది కాబట్టి. సో ఇక్కడ ఇప్పుడు ఎవరు పోతారు ఏంటి అనేవి అంతే చాలా సస్పెన్స్ అయిపోయింది అన్నమాట. మనకి కళ్యాణ్ అయితే బోడు అంటే మానబోడు చెప్పలేము. సుమన్ శెట్టి గారు ఆరు సంజన ఇద్దరిట్లో నుంచి ఎవరైనా ఒకరు, లేదు అని అంటే దివ్య, భరణి వీళ్ళిద్దరిట్లో నుంచి ఎవరైనా ఒకరు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.